అండి, welcome to prithichanel. ఏం కూర చేస్తున్నారు ఈరోజు అని మన ఇంట్లో వాళ్ళు అడుగుతారు కదా. రొటీన్గా చేసేలా కాకుండా దొండకాయ ఫ్రైలో నేను చెప్పిన రెసిపీని, ఇంగ్రీడియంట్స్ని యూస్ చేసి చేయండి. చాలా ఫ్లేవరబుల్గా ఉంటుంది కర్రీ అనేది. ఇంట్లో వాళ్ళు అడుగుతుంటారు కదా, ఏం కూర ఏం కూర, అబ్బా దొండకాయ అని. మనం చేసిన కర్రీ చేసినట్టుగా కాకుండా, రొటీన్గా కాకుండా కాస్త డిఫరెంట్గా యూస్ చేస్తూ మనం చేసామంటే వాళ్ళు కూడా ఇంట్రెస్ట్గా తింటారు. ముందుగా దొండకాయ కర్రీ ఎలా చేయాలో ఫ్రై చూపిస్తాను. దొండకాయలను శుభ్రంగా కడిగి నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని తాలింపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అన్నీ కూడా యాడ్ చేసుకోవాలి, కరివేపాకుతో సహా. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలన్నీ కూడా వేసేసుకోవాలి. దొండకాయల ముక్కలు వేసినాక కొంచెం రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ముక్కలు ఎక్కువ ఉన్నాయని సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి, తక్కువే వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు చిన్న మంట మీద ఫ్రై చేస్తే చూడండి దొండకాయ అంతా కూడా కలర్ చేంజ్ అయింది. చాలండి, మనం ఎక్కువ ఏం కదపాల్సిన పని లేదు. ఒక 5 నిమిషాలు అలా చిన్న మంట మీద వదిలేస్తే చక్కగా ఫ్రై అయిపోతాయి. మూత పెట్టి మనం ఫ్రై చేసుకుంటే త్వరగా మగ్గుతుంది. మూత తీసామనుకో త్వరగా మగ్గదు. ఇప్పుడు మొత్తం అంతా కూడా ఫ్రై అయినాక 1-2 సార్లు కలుపుకోవాలి. మూత పెట్టకుండా ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి మనం. ఒక 2 మినిట్స్ వరకు మూత లేకుండా ఫ్రై చేస్తే మొత్తం అంతా కూడా ఈవెన్గా స్ప్రెడ్ అయ్యి ఫ్రై అవుతుంది. ఇప్పుడు ఇందులో యాడ్ చేయాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఈ పొడి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, ఇంకేం యాడ్ చేయాల్సిన పని లేదు. ఈ పొడి యాడ్ చేసుకొని ఫ్రై అంతా కలిపేసుకున్నామంటే ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గనిస్తే కర్రీ అంతా రెడీ అయిపోతుంది. ఇది కొంచెం కొంచెంగా వేసుకుంటూ ప్రతి ముక్కకి పౌడర్ అంటేటట్టు కలుపుకోవాలి. ఈ పొడి ఏంటి అన్నది నేను మీకు చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు నేను యూస్ చేసిన పొడిలో ఏమేమి కలిపాను అన్నది మీకు తెలుస్తుంది. ముక్కలు సగం పౌడర్ వేసుకొని కలిపి మళ్ళీ మిగిలిన పౌడర్ని కూడా వేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసేయాలి. 2 నిమిషాలకి మగ్గిపోతుంది. ఇప్పుడు పొడిలో ఏమేమి యాడ్ చేసుకోవాలో చెప్తాను. స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఒక హాఫ్ స్పూను పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు యాడ్ చేసుకోవాలి. మినపగుళ్ళు కూడా ఒక స్పూను, అలానే ఎండు కొబ్బరి 2 స్పూన్ల వరకు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 7-8 ఎండుమిర్చి తీసుకోవాలి. లేదంటే మీరు కారం అన్నా యాడ్ చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఒక 2 స్పూన్స్ వరకు నువ్వులు, ఇక్కడ వైట్ తెల్ల నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ లేకుండానే ఫ్రై చేసుకోవాలండి. అట్లానే ఒక 5-6 వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఇవి మాడకుండా చిన్న మంట మీద లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మాడిని అనుకోండి టేస్ట్ మారిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఫ్రై చేసుకొని ఈ మిశ్రమం అంతా కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో బరకగా పౌడర్ చేసుకోవాలి, మరీ మెత్తగా కాకుండా. ఈ పొడేనండి నేను దొండకాయ వేపుడులో కలిపాను. మూత తీసి చూపిస్తున్నాను చూడండి, ఫ్రై అంతా కూడా రెడీ అయిపోయింది. చాలండి, ఇట్లా వేసుకుంటే మీకు కావాలి ఇంకా స్పైసీనెస్ కావాలి అంటే కారం అనేది యాడ్ చేసుకోవచ్చు.
చూసారుగా ఎంత సింపుల్గా చేసుకోవచ్చో. రొటీన్గా చేసే దొండకాయ ఫ్రై కాకుండా ఈసారి ఇట్లా ట్రై చేయండి, చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. మనకు కూడా చేయడం చాలా సింపుల్. ఇంకేం మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీరేమంటారు, ఈ రెసిపీ అనేది ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. కొత్తగా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. లైక్ చేసి కామెంట్ చేస్తారు కదా, ఖచ్చితంగా కంపల్సరీ లైక్ చేయండి. Thank you for watching. Thank you.